Hi అండి, welcome back to Kalyani Abhiruchi. ఈరోజు మా ఇంట్లో kitty party celebration every month ఒకరి ఇంట్లో జరుగుతుంది. ఈ మంత్ మా ఇంట్లో జరుగుతుంది. అయితే కిట్టి పార్టీని మేము ఎలా జరుపుకుంటామో మాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. ప్రతి నెల ఒక నెంబర్ ఆఫ్ అమౌంట్ని మేము సేవ్ చేసుకుంటాము. ఆ సేవింగ్ చేసిన అమౌంట్ని ఆ కిట్టి మెంబర్స్లో ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్కి ఆ అమౌంట్ని తీసుకుంటారు. మా కిట్టి మెంబర్స్ అందరూ రాగానే ఫస్ట్ మేము చేసేది అమౌంట్ని అందరి దగ్గర నుండి తీసుకొని అవసరానికి తీసుకునే వారికి ఆ అమౌంట్ని ఇచ్చి ఈ మనీ లెక్కలన్నీ కంప్లీట్ చేసుకున్నాక ఇంట్లో ఆడుకునే రెండు గేమ్స్ని ఆడుకుంటాము. మేము ఆడబోయే గేమ్ గురించి చెప్పుతుంటే మా వాళ్ళందరూ నవ్వుతూ ఉన్నారు. నేను ఫస్ట్ గేమ్ అయితే ఇది ప్రిపేర్ చేశాను. మనం పెట్టుకునే గాజులు, స్టిక్కర్స్, చైన్స్ ఇలా పది రకాల వస్తువులని ఒక టేబుల్ పైన పెట్టి అక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఆ ఐటమ్స్ పేరు ఒక్కొక్క చీటి మీద రాసి ఒకసారి ఒక చీటీ తీసుకొచ్చి ఆ చీటీలో ఏ ఐటెం పేరుందో అది ముందు ఉన్న వారికి అలంకరించాలి. ఒక్క నిమిషంలో ఎక్కువ ఐటమ్స్ని ఎవరు అలంకరిస్తారో వారే ఈ గేమ్ విన్నర్. గెలవడం ఓడడం సంగతి తర్వాత, కానీ మా వాళ్ళు ఈ గేమ్ని చాలా ఎంజాయ్ చేశారు. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, ఎప్పుడైనా ఇలా చిన్న చిన్న గేమ్స్ ఆడుకుంటే భలే సరదాగా ఉంటుంది. కాసేపైనా మనకున్న సమస్యలన్నీ మర్చిపోయి ఇలాంటి గేమ్స్ ఆడుకుంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. నెలకోసారి ఇలా ఫ్రెండ్స్తో కలిసి ఇలాంటి గేమ్స్ ఆడుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇంట్లో ఉండే ఆడవాళ్లకు ఏం పని ఉంటుంది? వంట చేయడం, పిల్లల్ని చూసుకోవడం, ఇల్లు చూసుకోవడం అంతే కదా అనుకుంటారు. ఇంటిని మెయింటెనెన్స్ చేయడం కూడా పెద్ద పనే, అది ఆ హౌస్ వైఫ్కే తెలుస్తుంది. మా కిట్టి పార్టీలో ఉన్న ఫ్రెండ్స్ అందరూ ఇంట్లో ఉండే ఏదో వర్క్ చేసుకునే వాళ్ళే. వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న బిజినెస్లు చూసుకోవడం లేదా టైలరింగ్ చేయడం, టీచింగ్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. నేనైతే టైలరింగ్ చేస్తాను. ఆడవారు ఇంట్లో ఖాళీగా ఉండడం ఇష్టపడరు చాలా వరకు. వాళ్ళకు నచ్చిన పని ఏదైనా చేయాలి అనుకుంటారు. వారు ఏ పని చేయాలనుకుంటున్నారో దానికి ఎంకరేజ్ చేసే ఫ్యామిలీ, హస్బెండ్ ఉంటే వాళ్ళు చేసే పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇప్పటి ఆర్థిక పరిస్థితుల్లో అయితే భార్యాభర్తలు ఏదో ఒక వర్క్ చేస్తేనే కుటుంబాన్ని పోషించగలం. ఆడవారికి కూడా ఆర్థిక స్వేచ్ఛ ఉండాలంటే వారు కూడా ఏదో ఒక వర్క్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో గేమ్ స్టార్ట్ చేశాము. బియ్యంలో గాజులను ఇలా పెట్టి ఈ డాయిస్ను వేసి ఈ డాయిస్లో ఎన్ని పడితే అన్ని గాజులను తీయాలి. ఇలా ఒకటి పడితే ఒక గాజు, దువ్వెన సహాయంతో నాలుగు పడితే నాలుగు గాజులు, ఇలా థర్టీ సెకండ్స్లో ఎవరు ఎక్కువ గాజులు తీస్తారో వారే ఈ రౌండ్ విన్నర్స్. ఇలా అందరం సరదాగా ఈ గేమ్ కూడా కంప్లీట్ చేసాము. ఈ గేమ్ చూడడానికి చాలా సింపుల్గా ఉంది, కానీ ఆడేటప్పుడు ఆ దువ్వెనకు సరిగా గాజులు రావడం లేదు. ఇప్పుడు అందరికీ స్నాక్స్ ఇచ్చేసి ముచ్చట్లు పెట్టుకుంటూ అందరం సరదాగా ఆ స్నాక్స్ను కంప్లీట్ చేసాము. ఇలా సరదాగా కిట్టి పార్టీని నెలకు ఒకసారి ఒకరి ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటాము. పండుగల ముందు ఈ కిట్టి పార్టీ వస్తే ఆ పండుగకు సంబంధించింది సెలబ్రేట్ చేసుకుంటాము. ఎగ్జాంపుల్, ఉగాది ముందు వచ్చిందనుకో, ఉగాదికి మనం ఏం చేస్తామో వాటిని అన్నిటినీ చేసుకొని సెలబ్రేట్ చేసుకుంటాము. మా కిట్టి పార్టీ వీడియో మీకు నచ్చిందా? మీరు కూడా మాలాగా ఇలా సెలబ్రేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజింగ్గా ఉంటుంది నాకు. ఈ వీడియో చూశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.